నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు మీరు ఇక్కడ చూస్తున్న టెంపుల్ వచ్చేసి కంచీపురంలోని కంచి కామాక్షి టెంపుల్ అండి. ఇది తమిళనాడులో ఉంది. కామాక్షి ఆలయానికి శ్రీ కంచి కామకోటి పీఠం వాళ్ళు చాలా దగ్గరే అనుబంధం ఉందండి. ఇది అమ్మవారికి అష్టాదశ శక్తిపీఠాలు ఉంటాయి కదండి, పద్దెనిమిది శక్తిపీఠాలు, ఇది కూడా ఒకటి. ఈ ఆలయంలో ఆదిశంకరాచార్యుల జీవిత గ్యాలరీ కూడా ఉందండి. ఈ స్థల పురాణం ప్రకారం కాత్యాయని అమ్మవారు మహాశివుడిని భర్తగా పొందటానికి తపస్సు చేసింది ఇక్కడేనండి. ఇక్కడ ఇసుకతో చేసిన శివలింగాన్ని గంగా ప్రవాహం నుంచి రక్షించుకోవటానికి ఈ సైకత లింగాన్ని ఆలింగనంతో కాపాడుకుంటుంది. ఇలా చేయడంతో అమ్మవారి గాజులు, కుచుమలు, ముద్రలు ఇప్పటికీ మన శివలింగంపై చూడొచ్చండి. ఇక్కడ అమ్మవారు సుకుంద కుంచలాంబ అవతారంతో మనకి దర్శించుకుంటే అఖండ సౌభాగ్యం అనేది మనకి లభిస్తుంది. ఈ ఆలయంలో ఇంకో విశేషం ఏంటి అంటే అమ్మవారికి ఎదురుగా గోడలో తుందిర మహారాజు పరమ భక్తుడిలా ఉంటారండి. అంటే శివుడికి నంది ఎలాగో ఈ పరమ భక్తుడు అమ్మవారికి అలాగండి. ఇలా దర్శించుకోవటం వల్ల దుఃఖాన్ని పోగొడుతుందని ఇక్కడ భక్తుల నమ్మకం. అలాగే కంచిలోని శక్తిపీఠాన్ని నాభిస్థానంగా అంటూ ఉంటారు. కా అంటే సరస్వతి రూపం, మా అంటే లక్ష్మీదేవి రూపం, అక్షి అంటే కన్ను అని అర్థం. సరస్వతి లక్ష్మిగా రెండు కన్నులుగా నివసిస్తుందని చెబుతుంటారు. ఇక్కడ అమ్మవారు కామాక్షి, శ్రీ బలిహాసం, శ్రీచక్రం అనే మూడు రూపాల్లో దర్శనమిస్తారు. అమ్మవారు పద్మాసనంపై కూర్చొని తన రెండు చేతులు అంటే తన చేతులతో పాశం, అంకుశం, పుష్ప బాణం, చెరుకు గడలతో మనకు దర్శనమిస్తుందండి. ఇలా దర్శనం చేసుకోవటం వల్ల మనకి శాంతి, సౌభాగ్యాలు అనేది లభిస్తాయి. అలాగే అమ్మవారు ఉగ్ర రూపంలో బలి కోరటంతో అది చూసిన ఆదిశంకరాచార్యులు అమ్మవారు ఉగ్రతను తగ్గించడానికి ఇక్కడ శ్రీచక్రాన్ని స్థాపిస్తారు. ఎప్పుడైనా మనం టెంపుల్కి వెళ్ళినప్పుడు మీరు ఇది గమనించవచ్చండి. అమ్మవారు ఐదు రూపాల్లో ఇక్కడ కొలువై ఉంది. గాయత్రి మండపంలో కొలువై ఉన్న అమ్మ మూలా దేవ దేవతగా, అలాగే తపో కామాక్షి, స్వర్ణ కామాక్షి, అంజనా కామాక్షి, ఉత్సవ కామాక్షి అని ఇలా ఐదు రకాలుగా మనకి అమ్మవారు అనేది దర్శనం దర్శనం చేసుకోవచ్చు. ప్రతీ నెల వచ్చే పౌర్ణమి రోజున నవవర్ణ పూజ అనేది నిర్వహిస్తూ ఉంటారు. ప్రతి బుధవారం చందనంతో అలంకరణ చేస్తారు. రోజు మూడు సార్లు అభిషేకం చేస్తూ ఉంటారండి. ఎవరైతే భక్తులు అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు చక్కగా అభిషేకం చేసుకోవచ్చు, కుంకుమ పూజ కూడా చేసుకోవచ్చండి. తర్వాత దేవి అలంకరణ చేస్తూ ఉంటారు. ఇక్కడ మూలాదేవతగా ఉన్న మండపంలో నాలుగు గోడలు నాలుగు వేదాలుగా, ఇరవై నాలుగు స్తంభాలు గాయత్రి మంత్రంలోని ఇరవై నాలుగు అక్షరాలుగా చెబుతూ ఉంటారు. ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి రోజు పొద్దున్నే ఆరు గంటల నుంచి పన్నెండున్నర వరకు తీసి ఉంటుందండి. అలాగే ఈవినింగ్ ఫోర్ నుంచి ఎయిట్ థర్టీ వరకు ఉంటుంది. ఇక్కడ నవరాత్రుల్లో మూడు భాగాలుగా విభజించి అమ్మవారిని పూజిస్తూ ఉంటారండి. మొదటి మూడు రోజులు దుర్గాదేవిగా, ఆ తర్వాత మూడు రోజులు సరస్వతీదేవిగా ఆరాధిస్తూ ఉంటారు. ఈ సమయంలో కన్య అంటే బాలిక, సుహాసిని అంటే వివాహిత పూజలు నిర్వహిస్తూ ఉంటారు విశేషంగా. వీరిని చూసి మనం పూజిస్తే సాక్షాత్తు అమ్మవారిని పూజ చేసినట్లేనండి. ఈ నవరాత్రుల్లో మనం ఏ పని మొదలు పెట్టినా కూడా అది విజయవంతంగా సాగుతుందని ఇక్కడ భక్తుల విశ్వాసం. అలాగే ప్రతిరోజు ఐదు గంటలకు గోపూజ, గజపూజ అనేది ఇక్కడ నిర్వహిస్తూ ఉంటారు. మన హైదరాబాద్లో ఉన్న వాళ్ళు హైదరాబాద్ నుంచి వెళ్ళి వెళ్ళేవారు చెన్నై నుంచి వెళ్ళి అక్కడ చెన్నై వెళ్ళి అక్కడి నుంచి కోయంబేడ్ బస్ స్టాండ్ నుండి అక్కడి నుంచి నేరు.